ఛాలెంజ్ ను స్వీకరించినటువంటి ప్రభుత్వం నన్ను నిర్బంధించింది. నన్ను హౌస్ అరెస్ట్ చేసి నన్ను రోడ్డు మీదకి రానివ్వకుండా చేస్తుంది.
తప్పకుండా మీ పేరు నంది అవార్డ్స్ ప్రపోజ్ చేయాలా? ఎందుకంటే మీరు ఆడే నాటకాలు ఏ లెవెల్లో ఉన్నాయంటే నా భూతో నా భవిష్యత్తు. నాడు లడ్డు స్కామ్ లో దొరికిపోయాడు, ఈ రోజు గోశాల దీంట్లో మరి మళ్ళా దొరికిపోయే పరిస్థితి. 10 గంటల కంటా నీకు ఉంటా అని చెప్పినోడు 11 అవుతా ఉంది. 9 గంటల వరకు ఇంట్లో లోపల పడుకొని, 9 తర్వాత వీధిలో పడుకొని పోలీసు వాళ్ళు వచ్చారు, మమ్మల్ని కట్టడి చేశారు, ఎక్కడ కూడా బయట రానిటలేదు అని చెప్పి అన్ని ఈ వాక్యాలు చెప్పారు. మీ అందరికి కూడా ప్రెస్ మిత్రులకు కూడా నేను చూపించాను ఏ రకంగా పోలీసు వాళ్ళు అక్కడ ఫ్రీగా ఎక్కడ లేరు, వాళ్లే బయట వచ్చుకొని ఒక 10 మంది బయట వేసుకొని వారు పడుకునే పరిస్థితి. ప్రజలందరూ చూస్తున్నారు ఏ రకంగా ఈనాడే నాటకాలు ఏ రకంగా ఉన్నాయో.
సార్ భూమన్ గారిని
హౌస్ అరెస్ట్ అనేది లేదు, వాళ్ళు వెళ్ళొచ్చు అనే విషయం వాళ్ళకి మొదటి నుంచి కూడా ఉదయం నుంచి కూడా చెప్తున్నాము. అయితే వెళ్ళే విషయంలో వాళ్ళు ఒక్కరే రావాలి, వాళ్ళతోటి వేరే వాళ్ళు ఉంటే అంటే లా అండ్ ఆర్డర్ సిచ్యుయేషన్ ఉండొచ్చు, ఇటువంటి సర్కమ్స్టాన్సెస్ ఉన్నాయి కాబట్టి మనం ఒక్కరే రావాలని చెప్పి వాళ్ళు సూచించడం జరిగింది.
అంటే పోలీసులు అడ్డుకున్నారు, దురుసుగా ప్రవర్తించారని భూమన్ చెప్తారు.
అది వాస్తవం కాదు, పోలీసులు ఎక్కడా కూడా దురుసుగా ప్రవర్తించలేదు.
దీనిపై ఫిర్యాదు వచ్చింది కదా, ఏమైనా కేసు ఏమైనా కట్టారా? ఏమైనా
దాని గురించి లీగల్ ఒపీనియన్ తీసుకున్నాం, దాని మీద అప్రోప్రియేట్ యాక్షన్ తీసుకుంటాం. ఎక్కడా కూడా పోలీసు పొరపాటును కూడా ఎవరితో కూడా దురుసుగా ప్రవర్తించలేదు. కేవలం మనం వాళ్ళకి ఉన్న లా అండ్ ఆర్డర్ సిచ్యుయేషన్ గురించి వాళ్ళకి అప్రైజ్ చేస్తున్నాం, వాళ్ళకి సెన్సిటైజ్ చేస్తున్నాం. చేసి పోలీస్కి సహకరించి కేవలం వారు వారితో పాటు ఎంపీ గురుమూర్తి గారు వాళ్ళు ఎవరైతే వాళ్ళిద్దరే రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం, అంతే.
అంటే పెద్ద ఎత్తున పోలీసులు లోపలికి వెళ్లారు, బయట రానివ్వకుండా అడ్డుకున్నారు, అసలు కనీసం కాలు.